కిరీటమాలుచ్య విరాజమణితం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మోదమాంబాయే నమో నమః. శ్రీ శ్రీ మోదకొండమ్మ వారు శాకాంబరి రూపంలో ఈ రోజు దర్శన భాగ్యం కలుగుతుంది. ఈ అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు జరుగుతాయి. ఎంతో మంది భక్తులు, వేలాది మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ అమ్మవారికి శాకాంబరి ఉత్సవం చేయడానికి కారణం ఏంటయ్యా అంటే, అమ్మవారికి మనకు పండినటువంటి యావత్ కూరలు కూడా అమ్మవారికి సమర్పించినట్లయితే మనకి ఇంకా అధికంగా ఈ యొక్క ఫలసాయం అన్ని విధాలా కూడా అందుతుందని ఉద్దేశంతో పండినటువంటి యావత్ పంటల్ని కూడా అమ్మవారికి అలంకరించి దాన్ని ప్రసాదంగా అందరూ కూడా తీసుకువెళ్ళటం అనేటటువంటి జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరుగుతుంది. ఇదే రోజున మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కూరలన్నీ కూడా అలంకరించినటువంటి కూరల మధ్యలో మనం కానీ దర్శనం చేసుకున్నట్లయితే ఇటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ ఒక్కొక్క గుణము, ఒక్కొక్క ఫలంలోనూ ఒక్కొక్క ఆకులోనూ దివ్యమైన ఔషధ గుణాలు కలిగి ఉంటాయట. అంచేత ఈ గాలిలో కానీ మనం దర్శనం చేసుకున్నట్లయితే మనకున్నటువంటి రుగ్మతల నుంచి కూడా విముక్తి పొంది సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటాము అనేటటువంటి ప్రతీతి ఒకటి ఉంది. అంచేత ప్రతి వ్యవహారకం కూడా అమ్మవారికి ఆకు రూపంలో, కూరల రూపంలో అన్ని కూడా అలంకారం చేసి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఎందుకు పెడతారయ్యా అంటే ఈ అన్ని ఫలాలు, అన్ని కూరలు కూడా పండేటటువంటిది ద్వంద్వమైనటువంటి కాలం, వర్షము, ఇటు పక్క ఎండ కూడా వస్తూ ఉండేటువంటి కాలము. ఆ కారణంగా అన్ని ఫలాలు కూడా, కూరలు కూడా సమృద్ధిగా పండేటటువంటి సమయం కాబట్టి ఈ యొక్క ప్రకరణగా ఆషాఢ మాసంలో ఈ రోజు దశమి భానువారం రోజు అమ్మవారి రోజుని చక్కగా అలంకారం చేసి అమ్మవారికి విశేషమైనటువంటి అలంకారం చేసి అలంకారంలో మధ్యలో అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగకుండా కాకుండా ఆరోగ్యం కూడా కలుగుతుందని చెప్పేసి ప్రతిదీ ఒక్కొక్క శాఖములోనూ ఒక్కొక్క విశేషమైనటువంటి ఔషధ గుణాలు ఉంటాయి. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అలాగా ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ యొక్క ఆకుకూరలు ఉన్నటువంటి, కాయగూరలు ఉన్నటువంటి వీటి నుంచి వచ్చే గాలి వల్ల కూడా మనకి అనారోగ్యం నుంచి విముక్తి కలుగుతాం. అందులోనూ అమ్మవారి ఆశీర్వచనం ఇవన్నీ కూడా కలగలిపి ఒక చోటనే ఉండడం చేత వెనకాల వేస్తున్న అన్న సందర్భ ప్రసాదంగా స్వీకరించడం చేత ఇవంతా కూడా శుభం కలుగుతుంది. కాబట్టి యావన్ మంది భక్తులు వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకుని సుఖ సంతోష ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అమ్మవారి అనుగ్రహం అందరి భక్తుల మీద కూడా ఉండి ఇంకా అధికమైనటువంటి విశేషమైనటువంటి పంటలు పండాలని చెప్పి కోరుకుంటూ ఓం శాంతి శాంతి శాంతి. ఫలం మోదకొండమ్మ దేవతార్పణమస్తు.